సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీల జాతకాలను చెబుతూ తరచూ వార్తల్లో నిలుస్తున్నటువంటి ప్రముఖ ఆస్ట్రాలజర్ Venu Swami గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన సినీ సెలబ్రిటీల జాతకాల గురించి, అలాగే రాజకీయ నాయకుల జాతకాల గురించి చెబుతూ వార్తల్లో నిలుస్తున్నారు. అయితే ఈయన చెప్పిన జాతకం చెప్పిన విధంగానే జరగడంతో ఈయన చెప్పే మాటలను నమ్మేవారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఇప్పటికే హీరోయిన్ల గురించి, అలాగే హీరోల గురించి ఎన్నో విషయాలను ఈయన తెలియజేశారు. ఇక Tollywood pan India star hero Prabhas పెళ్లి గురించి మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలిసిందే. ప్రభాస్ పెళ్లి చేసుకుంటే మరో ఉదయ్ కిరణ్ అవుతారు అంటూ ఈయన ప్రభాస్ గురించి చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. ఇలా ఇప్పటికే పలువురు సెలబ్రిటీల జాతకాల గురించి చెప్పినటువంటి Venu Swami తాజాగా Allu Arjun జాతకం గురించి చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇండియా స్టార్ హీరోగా గుర్తింపు పొందినటువంటి Allu Arjun జాతకం గురించి Venu Swami మాట్లాడుతూ Allu Arjun జాతకం చాలా అద్భుతంగా ఉందని తెలిపారు. ఈయన మీద ఏ నిర్మాత అయినా 10 రూపాయలు పెట్టుబడి పెడితే 100 రూపాయలు తప్పకుండా సంపాదిస్తారని తెలిపారు. అయితే ఈయన జాతకం ప్రకారం మరో 10 సంవత్సరాల పాటు ఇలాగే ఉంటుందని, సినిమాల పరంగా ఇండస్ట్రీలో ఎంతో మంచి సక్సెస్ అందుకొని అసలు సిసలైన పాన్ ఇండియా స్టార్ హీరో అనే పేరు సంపాదించుకుంటారు అంటూ Venu Swami Allu Arjun జాతకం గురించి తెలిపారు. ఇలా Allu Arjun జాతకం కెరియర్ పరంగా ఎంతో అద్భుతంగా ఉందని చెప్పడంతో బన్నీ ఫ్యాన్స్ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.